Alluri Sitaramaraju జిల్లా దారకొండ పంచాయతీ కమ్మిరితోట గ్రామంలో అక్రమంగా ఐదు కేట్ల కోడిగుడ్లను, రెండు బాక్సుల పాలు ప్యాకెట్లను రెడ్డి జయంతి అనే అంగన్వాడీ టీచర్ అక్రమంగా తరలిస్తుండగా గ్రామస్తులు పట్టుకోవడం జరిగింది. ఏం జరిగింది అన్నది గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం.
మాది కమ్మరతోట గ్రామం, జీకే వీధి మండలం, అల్లూరు సీతారామరాజు జిల్లా. మా గ్రామంలో నిన్న రాత్రి ఏడు గంటల సమయంలో అంగన్వాడీ గుడ్లు అమ్ముతుండగా గ్రామస్తులు పట్టుకోవడం జరిగింది. అదే విషయం అధికారులకి ఫిర్యాదు చేయగా ఈరోజు ఐసిడిఎస్ సిడిపిఓ మేడం గారికి వచ్చి విచారించి ఆమె నివేదికను కలెక్టర్ గారికి మరియు పీ పీడీ మేడం గారికి పంపించడం జరిగింది. తదుపరి విచారణ రేపటికి చేపడతామని, నేరం రుజువైతే కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పడం జరిగింది. Thank you.
Anganwadi మూతపడింది.
మాట్లాడడానికి రాదు అది.
నా పేరు ఉదయ్, కమ్మర్తోట విలేజ్, దారకొండ పంచాయతీ, జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు మా ఊరి సమస్య ఏంటంటే అంగన్వాడీ అంగన్వాడీ కార్యకర్త అయిన రెడ్డి జయంతి గారు.
నమస్తే అండి, నేను ఐసిడిఎస్ ప్రాజెక్ట్ జీకేవీ సిడిపోనండి. ఇక్కడ ఇష్యూ అయితే మనకి కలెక్టర్ గారి వరకు వెళ్ళింది. పీడీ గారు కూడా నాకు సూచనలు ఇవ్వడం జరిగింది. ఏమంటే ఎంపీడీఓ గారిని నాకు సిడిపో గారికి జాయింట్గా ఎంక్వైరీ చేయడం జరిగింది. నేనేమంటే మా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇష్యూ కాబట్టి ప్రాథమికంగా నేను వచ్చేసి ఎంక్వైరీ చేయాలి కాబట్టి ఈరోజు రావడం జరిగింది. మొత్తం అంతా ఎంక్వైరీ చేసుకున్నాను. గర్భవతులు, బాలింతలు, పిల్లల దగ్గర అందరి దగ్గర కూడా తల్లుల దగ్గర ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నాను. వాళ్ళ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా నేను మొత్తం రెడీ చేసి సబ్మిట్ చేయడం జరుగుతుంది. మనకి ఎంక్వైరీలు ఏమంటే మొత్తంగా ఈమె దగ్గర స్టాక్స్లో నూట యాభై రెండు కోడిగుడ్లు తక్కువ ఉన్నాయి.
పట్టుకో పట్టుకో నువ్వు
అలాగే పాలైతే ఏమీ కూడా ఉండకూడదు, ఆ తగ్గినవి ఇక్కడే ఉన్నాయి.
అది కూడా తెలుగులో
అలాగే గర్భవతులు, బాలింతలు కూడా ఈ నెలకైతే వాళ్ళకి కిట్లు ఒకటి అందాయని చెప్పారు. ఎగ్స్ ఒక పదమూడు అందాయని చెప్పారు. గత నెలలో అయితే జూన్ నెలలో అయితే ఒక ముగ్గురు గర్భవతులు వాళ్ళకి ఎగ్స్ అందలేదని చెప్పారు. అలాగే బాలింతలు కూడా ఇద్దరు ఎగ్స్ అందలేదని చెప్పారు.
అది కూడా తీయమని వీడియో అలా మాట్లాడుతున్నా పర్లేదులే.
పాలు కూడా కొంచెం క్వాంటిటీ తగ్గి అందాయని చెప్పారు. ఇవన్నీ కూడా మేము మొత్తం రికార్డ్స్ అన్నీ కూడా తనిఖీ చేస్తున్నాం. అన్నీ వెరిఫై చేసి పూర్తి నివేదిక మేము సబ్మిట్ చేస్తాం కలెక్టర్ గారికి. మొదటిగా చర్య అంటే మా అంగన్వాడీ కార్యకర్తకి, సూపర్వైజర్కి మేము ఇచ్చేస్తామండి ఇమ్మీడియట్గా. అలాగే రేపు సార్ వచ్చాక మాకు కలెక్టర్ గారి ఆదేశాలు అది కాబట్టి ఇద్దరుగా జాయింట్గా ఇది విచారణ జరపాల్సి ఉంటుంది. రేపు సార్ వచ్చాక విచారణ జరిపేసి వాస్తవాలన్నీ కూడా ఇచ్చే పరిగణలోకి తీసుకున్నాక జాయింట్ ఎంక్వైరీ చేశాక ఆమెకు ఫర్దర్ యాక్షన్ తప్పు రుజువు అయితే మాత్రం కఠిన చర్యలు అయితే తప్పవండి మా డిపార్ట్మెంట్ నుంచి. మేమైతే వాస్తవాలే పైకి రికమెండ్ చేస్తాము.
అది తీ, వీడియో తీయ, కింద పెట్టు, కింద పెట్టు.